అన్ని రకాల ప్రశంసలు, అన్ని రకాల పొగడ్తలు సర్వలోకాల సృష్టికర్త, పాలకుడు, పోషకుడైన అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు మాత్రమే శోభిస్తాయి. ఆ అల్లాహ్ యొక్క కారుణ్యం ప్రవక్తలందరి మీద వర్షించుగాక. ముఖ్యంగా అంతిమ ప్రవక్త, విశ్వ ప్రవక్తల నాయకుడు, కారుణ్యమూర్తి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై, వారి కుటుంబీకులపై, వారి అనుచరులపై వర్షించుగాక. ఆమీన్. గౌరవనీయులైన పండితులు, పెద్దలు మరియు ఇస్లామీయ సోదరులారా, ఈనాటి జుమా ప్రసంగంలో మనం షాబాన్ నెల గురించి ఖురాన్ మరియు ప్రామాణికమైన హదీసుల ఆధారంగా కొన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం. ముందుగా గుర్తుంచుకోండి, ఈ షాబాన్ నెల ఇస్లామీయ క్యాలెండర్ ప్రకారము వరుస సంఖ్యలో ఎనిమిదవ నెల. మొదటి నెల మొహర్రం నుంచి మొదలవుతుంది కదండి మన క్యాలెండరు. ఆ ప్రకారంగా వరుస సంఖ్యలో క్రమంగా చూసుకున్నట్టయితే ఈ షాబాన్ నెల సంఖ్య వచ్చి ఎనిమిది, ఎనిమిదవ నెల ఈ షాబాన్ నెల. ఇది రజబ్ నెల తరువాత రంజాన్ నెలకు ముందు వచ్చే నెల, ఇది కూడా గుర్తుంచుకోండి. సంఖ్య ప్రకారం ఎనిమిదవ నెల, రజబ్ నెల తరువాత రంజాన్ నెలకి ముందు వచ్చే నెల ఈ షాబాన్ నెల. అయితే మిత్రులారా, ఈ షాబాన్ నెల యొక్క మొదటి సగభాగం గురించి కొన్ని విషయాలు ఉన్నాయి. మధ్య భాగంలోని ముఖ్యంగా పదిహేనవ తేదీ మరియు రాత్రి గురించి కొన్ని విషయాలు ఉన్నాయి. చివరి సగభాగం అంటే పదహైదు నుంచి ఇరవై తొమ్మిది లేదా ముప్పై వరకు చివరి సగభాగం గురించి కొన్ని నియమాలు, విషయాలు ఉన్నాయి. అవన్నీ మనము తెలుసుకొని ఇన్షాల్లా పాటిద్దాం. ముందుగా ఈ మాసంలో మొదటి సగభాగంలో అంటే ఒకటి నుండి పదిహేను వరకు మనం ఏమి పనులు చేయవా చేయాలి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ మొదటి పదిహేను రోజుల్లో ఏమి చేసేవారు, మనకు ఏమి చేయటానికి అనుమతి ఇవ్వబడింది అనే విషయాన్ని తెలుసుకుందాం ఇన్షాల్లా. మొదటి పదిహేను రోజులలో ఎక్కువగా మనకు ఉపవాసాలు ఉండటానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క పద్ధతి నేర్పబడి ఉంది. ఎవరికి ఎన్ని వీలైతే అన్ని ఉపవాసాలు ఉండవచ్చు. పదిహేను ఉపవాసాలు కూడా ఉండాలంటే ఉండవచ్చు, లేదా సౌకర్యం ఉన్న వారికి ఎన్ని ఉపవాసాలు ఉండటానికి అవకాశం ఉంటే అన్ని ఉపవాసాలు ఉండవచ్చు. ఎందుకంటే దీనికి ఆధారము బుఖారీ మరియు ముస్లిం గ్రంథాలలోని ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా వారు ఉల్లేఖించిన ఒక ఉల్లేఖనం, ప్రామాణికమైన హదీస్ మన అందరికీ తెలిసిందే.
బుఖారీ ముస్లిం హదీస్ అంటే ప్రామాణికమైనదే, ఎలాంటి అనుమానానికి తావులేదు ఇక్కడ. ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా వారు ఏమంటారంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉపవాసాలు ప్రారంభించి ఎంతగా ఉపవాసాలు ఉండేవారంటే చూసేవారు, అబ్బా ఈ పూర్తి నెల ఆయన ఉంటారేమో అని అనుకునేవారు, అంతగా ఉపవాసాలు ఉండేవారు ప్రవక్త వారు. ఆ తర్వాత ఉపవాసం ఉండటం మానేసేవారు. గమనిస్తున్నారా? ఉపవాసం ఉండటం ప్రారంభించి ఎంతగా ఉపవాసాలు ఉండేవారంటే చూసేవాళ్ళు, అబ్బా ఈ నెల మొత్తం ఆయన ఉంటారేమో, ఇక ఉపవాసాలు వదలరేమో అనుకునేవారు, అంతగా ఉపవాసాలు ఉండేవారు. ఆ తర్వాత ఉపవాసాలు ఉండటం మానేసేవారు. ఎంతగా మానేసేవారంటే, వదిలేసేవారంటే ఇక ఈ నెల మొత్తం ఆయన ఉండరేమో అని అనిపించేది. ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా వారు అంటున్నారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆయన పూర్తి జీవితంలో పూర్తి నెలలో ఉపవాసాలు ఉండింది రంజాన్ నెలలో. అది అందరూ ఉండాల్సిందే. రంజాన్ నెలలో పూర్తి నెల ఉపవాసాలు మనందరికీ ఉండవలసింది, ఇది విధి, తప్పనిసరి. ప్రవక్త వారు కూడా పూర్తి నెల ఉపవాసాలు ఎప్పుడు పాటించేవారంటే రంజాన్ నెలలో పాటించేవారు. రంజాన్ తర్వాత మిగతా పదకొండు నెలలు ఉన్నాయి కదా, ఈ మిగతా పదకొండు నెలలలో ఎక్కువగా ఏ నెలలో ఉపవాసాలు ఉండేవారు అంటే ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా వారు తెలియజేస్తున్నారు, రంజాన్ తర్వాత ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నిటికంటే ఎక్కువగా ఉపవాసాలు షా షాబాన్ నెలలో ఉండేవారు. ఇప్పుడు మనకు ఒక అనుమానం మనసులో వస్తుందండి, మనందరికీ మనసులో ఒక ప్రశ్న మొదలవుతుంది, ఎందుకు ప్రవక్త వారు షాబాన్ నెలలోనే ఎక్కువగా ఉపవాసాలు ఉండేవారు? అనుమానం వస్తుందా లేదా? ప్రశ్న అనేది మనసులో జనిస్తుందా లేదా? దీనికి కూడా సమాధానము ఉంది. ఇలాంటి ఆలోచన బహుశా సహాబాలకు కూడా వచ్చింది. ఎందుకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు షాబాన్ నెలలో ఎక్కువగా ఉపవాసాలు ఉంటున్నారు మిగతా నెలల కంటే కూడా అని బహుశా వారి కూడా ప్రశ్న తలెత్తి, ముఖ్యంగా ఉసామా బిన్ జైద్ రజియల్లాహు తఆలా అన్హు వారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరికి వెళ్ళి ఈ ప్రశ్న అడిగేశారు కూడా. ఓ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు షాబాన్ నెలలో ఎక్కువగా ఉపవాసాలు పాటిస్తూ ఉండటాన్ని నేను గమనిస్తున్నాను, ఏంటి కారణము అని అడిగేశారు. అల్లా అల్లా అల్లా. మనందరికీ వచ్చిన ప్రశ్న బహుశా ఆయన కూడా వచ్చింది. ఆయన వెళ్ళి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో ముఖాముఖిగా అడిగేశారు, ఓ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు షాబాన్ నెలలో ఎక్కువగా ఉపవాసాలు పాటిస్తూ ఉండటాన్ని నేను గమనిస్తున్నాను, ఏమిటండి కారణము అంటే, అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఈ షాబాన్ నెల రజబు తర్వాత రమజానికి ముందు వస్తుంది కాబట్టి చాలామంది ఈ నెలను పట్టించుకోరు, అంటే అశ్రద్ధ వహిస్తారు ఈ నెలలో. కానీ గుర్తుంచుకోండి, ఈ నెలలోనే మనిషి యొక్క సంవత్సరం మొత్తము కర్మలు దైవదూతలు అల్లా వద్దకు తీసుకొని వెళ్తారు. ఏమంటున్నారు? వహువ షహరున్ తుర్ఫవు ఫీహిల్ ఆమాలు ఇలా రబ్బిల్ ఆలమీన్ ఫఉహిబ్బు అన్ యుర్ఫా అమలి వ అనా సాయిమ్.
ఈ నెలలో మనిషి యొక్క పూర్తి సంవత్సరానికి చెందిన కర్మలన్నింటినీ పత్రాల రూపంలో దైవదూతలు అల్లా వద్దకు తీసుకుని వెళ్తారు. నా కర్మలు అల్లా వద్దకు చేరేటప్పుడు నేను ఉపవాస స్థితిలో ఉండటాన్ని ఇష్టపడుతున్నాను కాబట్టి ఈ నెలలో నేను ఎక్కువగా ఉపవాసాలు ఉంటున్నాను అని చెప్పారు. గుర్తుంచుకోండి మిత్రులారా, మనం ఈ జీవితం జీవి జీవిస్తున్నాం కదా ప్రపంచంలో, ఇది వృధా కాదు, ఇది ఇలాగే సాగట్లేదు. గుర్తుంచుకోండి, మనము మాట్లాడే ప్రతి మాట, మనము చేసే ప్రతి పని, ప్రతి క్రియ దైవదూతలు లిఖిస్తూ ఉన్నారు. ఇవి అల్లా వద్దకు లిస్టులు చేరుతూనే ఉంటాయి. ఎప్పుడెప్పుడు చేరుతాయి? ఎప్పుడైనా విని ఉన్నారు? పండితుల నోట ఈ మాట పదే పదే విని ఉంటారు మీరు. మనము చేస్తున్న ప్రతి కర్మను, ప్రతి పనిని, ప్రతి విషయాన్ని దైవదూతలు లిఖిస్తూ ఉన్నారు కదా. కిరామన్ కాతబిన్ అని ఉన్నారు కదా, మనతో పాటు ఉండి మొత్తము లిఖిస్తూ ఉన్నారు కదా. వారు మన వద్ద నుంచి కర్మపత్రాలు అల్లా వద్దకు చేరుస్తూ ఉంటారు. ఎప్పుడెప్పుడు చేరుస్తారో తెలుసా? రెండు మూడు హదీసులు ఉన్నాయి, క్లుప్తంగా చెప్పేస్తాను, ఎందుకంటే అంశం ఇది కాదు కాబట్టి, షాబాన్ నెల గురించి మనం తెలుసుకోవాలి కాబట్టి. మనిషి యొక్క కర్మపత్రాలు అల్లా వద్దకు సంవత్సరంలో మూడు వేరు వేరు సందర్భాలలో వెళ్తాయి. గుర్తుంచుకోండి, మూడు వేరు వేరు సందర్భాలలో మనిషి యొక్క కర్మపత్రాలు అల్లా వద్దకు చేరుతాయి. ఒకటి, ప్రతిరోజు డైలీ వెళ్తాయి. ఎప్పుడెప్పుడు? ఫజర్ నమాజ్ సమయంలో, అసర్ నమాజ్ సమయంలో. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, దైవదూతలు అసర్ సమయంలో మనిషి దగ్గరికి వచ్చేసి మనిషితో పాటే ఫజర్ వరకు ఉంటారు. అప్పటి వరకు అతను ఏమేమి చేస్తాడో మొత్తం లిఖిస్తారు. ఫజర్ తర్వాత వేరే దూతలు వచ్చేస్తారు, వాళ్ళు వస్తారు. అసర్ నుంచి ఫజర్ వరకు మన దగ్గర ఉన్న దూతలు అల్లా దగ్గరికి తీసుకెళ్ళిపోతారు మన కర్మపత్రాలు. వారు ఫజర్ నుంచి మళ్ళీ అసర్ వరకు ఉంటారు. అసరుకు వేరే వాళ్ళు వస్తే ఫజర్ నుంచి అసర్ వరకు ఉన్న వాళ్ళు మళ్ళీ అల్లా దగ్గరికి మన కర్మపత్రాలు తీసుకొని వెళ్ళిపోతారు. అల్లా అడుగుతాడు, ఏమండి మీరు నా భక్తుని దగ్గర నుంచి ఈ కర్మపత్రాలు తీసుకొని వచ్చారు కదా, అప్పుడు నా భక్తుడు ఏమి చేస్తున్నాడు, మీరు వచ్చేటప్పుడు ఏం చేస్తున్నాడు నా భక్తుడు అని అల్లా సుబ్హానాహు వ తఆలా ప్రశ్నిస్తాడు దైవదూతలతో. అంటే అల్లాకు తెలియదా? తెలుసు. అయినా కానీ అల్లా సుబ్హానాహు వ తఆలా దైవదూతలతో సాక్ష్యం కోసము అడుగుతాడు. అప్పుడు మనిషి ఫజర్ నమాజ్ ఆచరించేవాడైతే, అసర్ నమాజ్ ఆచరించేవాడైతే అతని గురించి ఎంత గొప్పగా దైవదూతలు అల్లా వద్ద చెప్తారో తెలుసా? ఓ అల్లా, మేము అతని వద్దకు వెళ్ళినప్పుడు కూడా అతను నమాజ్ చేస్తూ ఉన్నాడు, మేము అతని వద్ద నుంచి తిరిగి వచ్చేటప్పుడు కూడా అతను నమాజ్ చేస్తూ ఉన్నాడు అని చెప్తారు. అల్లాహ్ అల్లాహ్ అల్లాహ్. అల్లాహకు సంతోషం కలుగుతుందా కలగదా చెప్పండి మిత్రులారా? అలాగే మనిషి చేసే కర్మలను దైవదూతలు వారంలో రెండు సార్లు తీసుకెళ్తారు. ఎప్పుడెప్పుడు తెలుసా? సోమవారం రోజున మరియు గురువారం రోజున.
అందుకోసమే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సోమవారం రోజు, గురువారం రోజు ఉపవాసాలు పాటించేవారు. తెలియజేశారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు, మనిషి కర్మ పత్రాలను దైవదూతలు సోమవారం రోజున అల్లా వద్దకు తీసుకుని వెళ్తారు, అలాగే గురువారం రోజున అల్లా వద్దకు తీసుకుని వెళ్తారు అని తెలియజేశారు. ఇక సంవత్సరానికి ఒకసారి పూర్తి సంవత్సరం యొక్క చిట్టా కూడా అల్లా వద్దకు చేరుతుంది. అది ఎప్పుడంటే ఎప్పుడే విన్నాము కదా, షాబాన్ నెలలో వెళుతుంది. ఈ నెలలో మనం సంవత్సరం మొత్తం చేసిన కర్మలన్నింటినీ దైవదూతలు ఒక కర్మపత్రాల రూపంలో అల్లా వద్దకు తీసుకుని వెళ్తారు. జాగ్రత్త. కాబట్టి మన కర్మపత్రాలు అల్లా వద్దకు చేరే సమయంలో మనము ఆరాధన స్థితిలో ఉంటే అది అల్లాకు బాగా నచ్చుతుంది. కాబట్టి మనందరం ఏం చేయాలంటే ఈ రమ ఈ షాబాను మాసంలో ఎక్కువగా ఉపవాసాలు ఉండాలి. ఇది ప్రవక్త వారి పద్ధతి. అలాగే సత్కార్యాలు కూడా ఎక్కువగా, ఆరాధనలు కూడా ఎక్కువగా చేసుకుంటూ ఉండాలి. అర్థమైపోయింది కదండి. ఇక రండి, షాబాన్ నెలలోని మధ్య భాగం అంటే ముఖ్యంగా పదిహేనవ తేదీ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. షాబాన్ పదిహేనవ తేదీన ఒక ప్రామాణికమైన హదీసు ఉంది. అందులో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమంటున్నారంటే, షాబాన్ పదిహేనవ తేదీ రాత్రి అల్లా సుబ్హానహు వ తఆలా భక్తుల వైపు చూసి అందరినీ అల్లా సుబ్హానహు వ తఆలా మన్నిస్తాడు. కాకపోతే ఎవరైతే షిర్క్ చేసేవాడు ఉంటాడో అతన్ని మన్నించడు. ఎవరైతే తన ముస్లిం సోదరుని పట్ల మనసులో శత్రుత్వం పెట్టుకుంటాడో, దుష్మని అంటారు కదా, శత్రుత్వం పెట్టుకుంటాడో అతన్ని కూడా అల్లా సుబ్హానహు వ తఆలా మన్నించడు. నువ్వు నీ సోదరుడు ఇద్దరు కలిసి ముందు ఒక ఒప్పందానికి వచ్చేయండి, ఆ తర్వాత చూద్దామని వారిని వదిలేస్తాడు అల్లా సుబ్హానహు వ తఆలా. అలాగే కాబట్టి ఈ హదీసు ప్రకారంగా మనము ఆ రోజు మన్నించబడాలంటే ఏం చేయాలి? ఈ హదీసు ప్రామాణికమైనది. ఈ హదీసు ప్రకారంగా ఆ రోజు మన కర్మపత్రాలలో నుంచి మన పాపాలన్నీ తొలగిపోవాలంటే, మనము క్షమించబడాలంటే ఏం చేయాలి? మనము షిర్క్ చేయకూడదు. ఇది మొదటి విషయం. రెండవది, మన ముస్లిం సోదరుని పట్ల మన హృదయంలో ఎలాంటి కల్మషం ఉంచుకోకూడదు. శత్రుత్వం అనేది మన మనసులో మనం ఉంచుకోకూడదు. అలా చేసినట్లయితే ఇన్షాల్లా ఆ క్షమాపణ భాగ్యం మనందరికీ కూడా దక్కుతుంది ఇన్షాల్లా. కాబట్టి వెంటనే ఎవరి మనసులో ఎలాంటి శత్రుత్వం ఉన్న మిత్రుణ్ణి మనస్ఫూర్తిగా మన్నించేయండి ఇన్షాల్లా. అయితే మన ముస్లిం సమాజంలో ఈ పదిహేనవ తేదీకి సంబంధించి చాలా దురాచారాలు వ్యాపించిపోయి ఉన్నాయి. అవన్నీ చెప్పుకుంటే, వాటి గురించి చెప్పుకుంటూ పోతే పెద్ద ప్రసంగం అయిపోతుంది. క్లుప్తంగా రెండు మూడు విషయాలు చెప్పేస్తాను, దాని నుంచి దూరంగా ఉండే ప్రయత్నం చేద్దాం. మొదటి విషయం ఏమిటంటే, పదిహేనవ తేదీన ముర్ద్యాంకి ఈద్ అని చేస్తారు. చనిపోయిన వారి గురించి ఏదో పండగ చేస్తారు, దానికి ముర్ద్యాంకి ఈద్ అని పెట్టారు పేరు కూడా. దీనికి ఇస్లాంలో ఎలాంటి ఆధారము లేదు, మొదటి విషయం.
కొంతమంది అయితే దాన్ని ఒక మూడవ పండగ, బక్రీదు మరియు రంజాన్ తర్వాత మూడవ గొప్ప పండగ, పెద్ద పండగగా భావించి కొత్త బట్టలు తీసుకొని వచ్చి ఇండ్లల్లో రకరకాల వంటలు చేయించి బిడ్డలకు కూడా కొత్త కొత్త బట్టలు తొడిగించి ఇలాంటి సంబరాలు కూడా చేస్తూ ఉంటారు. దీనికి కూడా ఇస్లాంలో ఎలాంటి ఆధారము లేదు. ఇక ఆ రాత్రి పదిహేనవ రాత్రి కొంతమంది ఏం చేస్తారంటే సామూహికంగా ఆచరణలు చేస్తారు, ప్రసంగాలు చేయిస్తారు, వంటలు చేయించి తినిపిస్తారు, భోజనాలు తినిపిస్తారు, పొడుగైన నమాజులు కూడా చేయిస్తారు. రకరకాల ఉన్నాయి విషయాలు. ఇవన్నీ బలహీనమైన ఆధారాలు తప్ప ప్రామాణికమైన ఆధారాలు ఏ ఒక్క విషయము కూడా లేదు, గుర్తుంచుకోండి. అలాగే మిత్రులారా, ఈ పదిహేనవ రాత్రి గురించి ఎన్ని ఉల్లేఖనాలు ఉన్నాయో వాటి గురించి ధార్మిక పండితులు స్పష్టం చేసేసిన విషయం ఏమిటంటే, ఒక్క హదీసు తప్ప మిగతా హదీసులన్నీ బలహీనమైనవి, లేదంటే మౌదు కల్పితమైనవి అని తెలియజేసేశారు. కాబట్టి కల్పితమైన విషయాలకు మనం దూరంగా ఉండటంలోనే మన శ్రేయము ఉంది, జాగ్రత్త. ఇక రండి, పదిహేనవ తేదీ గురించి కొన్ని విషయాలు తెలిసేసుకున్నాము కదండి. ఇక పదిహేను నుంచి ముప్పై వరకు లేదంటే ఇరవై తొమ్మిది వరకు రెండవ చివరి సగభాగం ఉంది కదా, అందులో ఏమి చేయాలి ఏమి చేయకూడదు అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఒక హదీసు ఉంది. అదేంటంటే ఇజంతసఫ షాబాను ఫలా తసూము, తిర్మిజీ గ్రంథంలోనిది ప్రామాణికమైనది. షాబాన్ నెల సగం అయిపోయిన తర్వాత ఉపవాసాలు ఉండవద్దు అని ప్రవక్త వారు చెప్పారు. అయితే కొంతమందికి మినహాయింపు ఉంది, ఎవరు ఉండకూడదు ఎవరు ఉండవచ్చు అది కూడా తెలుసుకోండి. ఎవరైతే ఒకటి నుండి పదిహేను వరకు ఉపవాసాలు ఉండలేదో, మరొకసారి చెప్తున్నాను వినండి, షాబాను నెల ఒకటవ తేదీ నుండి పదిహేను తేదీ వరకు ఒక్క ఉపవాసం కూడా ఉండలా. పదిహేను దాటిపోయిన తర్వాత ఇప్పుడు ఉంటాను అంటే అలాంటి వారి కొరకు అనుమతి లేదు, ప్రవక్త వారు ఉండవద్దు అని చెప్పారు. అయితే కొంతమందికి అనుమతి ఉంది, మినహాయింపు ఉంది అని చెప్పాను కదా. ఎవరికి అనుమతి ఉంది మినహాయింపు ఉంది అంటే, కొంతమంది అల్హమ్దులిల్లా భక్తులు, అల్లా భక్తులు కొంతమంది ఎలా ఉన్నారంటే ప్రతి సోమవారము ప్రతి గురువారం ఉపవాసాలు పాటిస్తూ వస్తూ ఉంటారు ప్రతి నెలలో కూడా. అలాంటి వారు అలవాటుతో ఉండేవారు. ఎవరైతే ప్రతి సోమవారము ప్రతి గురువారం ఉపవాసాలు పాటిస్తూ వస్తూ ఉంటారో అలాంటి వారు షాబాను నెల పదిహేనవ తేదీ దాటిపోయిన తర్వాత కూడా ఎన్ని సోమవారాలు వస్తాయో అన్ని సోమవారాల్లో ఉపవాసం ఉండవచ్చు, ఎన్ని గురువారాలు వస్తాయో అన్ని గురువారాల్లో కూడా ఉపవాసము ఉండవచ్చు. అలాగే మహిళల గురించి కొన్ని సమయాలు ఉన్నాయి. మహిళల గురించి కూడా ఒక ముఖ్యమైన విషయం, కొంతమంది మహిళలకు గతించిన రంజాన్లో కొన్ని ఉపవాసాలు పోయి ఉంటాయి కదా, గర్భం వల్లనో లేదంటే బిడ్డకు పాలు తాపటం వల్లనో లేదంటే నెలసరి సమస్య వల్లనో, పీరియడ్ అంటారు కదా, ఇలాంటి సమస్య వల్లనో కొన్ని ఉపవాసాలు తప్పిపోయి ఉంటాయి మహిళలకు. అలాంటి మహిళలు ఆ తప్పిపోయిన ఉపవాసాలు ఖజా చేసుకోలేదు అంటే ఈ ఐదు ఈ నెలలో పదిహేను తర్వాత కూడా ఖజా చేసుకోవచ్చును. ఐషా రజిల్లా తలానా వారి యొక్క ఉల్లేఖనం ప్రకారము ఐషా రజిల్లా వారు తెలియజేశారు, నేను గత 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 రంజాన్లో తప్పిపోయిన ఉపవాసాలు షాబాన్ నెలలో పాటించుకునేదానిని అని చెప్పి ఉన్నారు. కాబట్టి మహిళలకు కూడా కొంతమందికి ఖజా చేసుకోవటానికి అనుమతి ఉంది పదిహేను తర్వాత కూడా. ఇక చివరిలో కేవలం ఒకే ఒక విషయం చెప్పేసి ఇన్షాల్లా మాట ముగించేద్దాం. అదేమిటంటే షాబాన్ నెల మొత్తం అయిపోయింది, రేపు లేదంటే మన్నాడు నుంచి రంజాన్ మొదలవుతుంది అనగా, ఒకటి రెండు రోజుల్లో రంజాన్ నెల మొదలవుతుంది అనగా కొంతమంది ముందు జాగ్రత్త చర్యలా కొంతమంది ఉపవాసాలు ఉంటారు. దానికి పేరు కూడా పెట్టినారు. పేరు గుర్తుందా ఎవరికైనా? రంజాన్ కంటే ఒక రోజు ముందు ఉపవాసం ఉంటారు, లేదంటే రెండు రోజుల ముందు నుంచి ఉపవాసం ఉండడం మొదలెట్టేస్తారు. పేరు కూడా పెట్టి ఉన్నారు. ఏం పేరు తెలుసా? సలామీక రోజా అంట. అంటే రంజాన్ రాక ముందు నుంచే ముందస్తు చర్యల్లో కొంతమంది సలామీక రోజా అని ఒక రోజు ముందు నుంచి లేదంటే రెండు రోజుల ముందు నుంచి ఉపవాసాలు ఉంటారు. మరి కొంతమంది అయితే మాషాల్లా ముందు జాగ్రత్త అని చెప్తారు. ఏమోనండి అక్కడ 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 కనిపించిందంట నెలవంక, మనకు కనిపించలా, ఏమో నెల మొదలైపోయిందేమో, అనుమానం కదా, డౌట్ కదా, అది ఉండిపోతే సరిపోతుంది కదా, ఒక ఉపవాసం కూడా మిస్ కాకుండా ఉంటుంది అంటే విపరీతమైన తెలివి అన్నమాట. జాగ్రత్త పడే విషయంలో కొంతమంది కూడా డౌట్గా కొంతమంది ఒకరోజు ఉపవాసం ముందు నుంచే ఉంటారు. కానీ అలా ఉండటాన్ని ప్రవక్త వారు నిషేధం చేసి ఉన్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, లా తఖద్దము రమజానా బి సౌమి యౌమిన్ వలా యౌమైని. రంజాన్ కంటే ఒక్కరోజు ముందు రెండు రోజుల ముందు నుంచి ఉపవాసం ప్రారంభించవద్దు. అయితే ప్రతి ప్రతి సోమవారం ఉపవాసం ఉండేవాడు ఉంటాడు కదా, ప్రతి గురువారం ఉపవాసం ఉండేవాడు ఉంటాడు కదా. రంజాన్ కంటే ముందు గురువారం వచ్చింది, లేదా రంజాన్ కంటే ముందు సోమవారం వచ్చింది, అతను ఉండవచ్చా లేదా? అతను పూర్తి సంవత్సరం అలవాటు ప్రకారంగా ఉంటూ వస్తున్నాడు కాబట్టి అప్పుడు కూడా అతను ఉండవచ్చు. అది కేవలం అతనికి మాత్రమే అనుమతి. ముందస్తు చర్యలో డౌట్గా సలామీ రోజా అని ఉంటారు కదా, అలాంటి వారికి మాత్రము అనుమతి లేదు. ప్రవక్త వారు నిషేధం చేసేశారు. ఇవి షాబాన్ నెలకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలు. నేను అల్లా సుబ్హానాహు వతఆలాతో దువా చేస్తున్నాను, అల్లా సుబ్హానాహు వతఆలా మనందరికీ షాబాన్ నెలలో ఖురాన్ మరియు ప్రామాణిక హదీసులో ఉన్న ఆచరణల ప్రకారంగా ఆచరించుకునే భాగ్యం ప్రసాదించుగాక. అల్లా సుబ్హాన్.